హాయ్, ఈరోజు మనం blouse cutting ఏ సైజు వారికైనా వాళ్ళ బ్లౌజ్ ఆదిని బట్టి మనం ఇప్పుడు మెజర్మెంట్స్ అనేవి తీసుకుందాం. మెజర్మెంట్స్ తీసుకోవడానికి ముందు మనం ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డింగ్ చేసుకుని జాయింట్ పీస్ ఖచ్చితంగా మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఒక సైడ్ వైపు మనం మార్కింగ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అయితే రైట్ సైడ్. అది మీ ఉజ్జాయింపుని బట్టి మార్క్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి నుంచి కాజల పట్టి వరకు మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ తీసుకుని ఇప్పుడు ఉక్సులు పట్టి నుంచి కాజల పట్టి వరకు ఎంతవరకు, నాదైతే 29.5 ఇంచులు వచ్చింది. అది మీ ఆది బ్లౌజ్ని బట్టి మీకు ఎంత మెజర్మెంట్ వస్తే అంత మెజర్మెంట్ని ఒక ఫోల్డింగ్ చేయాలి, అంటే వెనక్కి మడత చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ మళ్ళీ చేయాలి, అంటే 4 లేయర్స్ రెడీ అవ్వాలి మనకి. ఎందుకు అంటే మనం క్లాత్ ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్లో పెట్టాము, అంటే ఒక మడత మడిచేసాం కాబట్టి మనం ఇప్పుడు కూడా 4 లేయర్స్ అంటే డబుల్ మడత ఇక్కడ కూడా చేయాలి. ఇప్పుడు 4 లేయర్స్ వచ్చిన తర్వాత మనకి నాకైతే 8.25 ఇంచులు అయితే వచ్చింది. మరి మీ ఆదిని బట్టి మీకు ఎంత వచ్చిందో అంత మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. అంత మెజర్మెంట్ తీసుకుని 1 నుంచి కిందకి 8.25 దగ్గరికి మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ని ఒక సైడ్న లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అయితే రైట్ సైడ్, అది మీ ఉజ్జాయింపుని బట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడ అయితే ఒక మార్కింగ్ చేయాలి. ఒక మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఖర్చులు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఆ ఖర్చులు అయితే మీ ఆప్షనల్ అండి, ఖచ్చితంగా ఖర్చులు అనేది పెట్టుకోవాలి. 2 ఇంచులైనా పెట్టుకోవాలి, లేదా 1.5 ఇంచులైనా పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే నాకు క్లాత్ ఉంది కాబట్టి నాకు 2 ఇంచులు అయితే పెడుతున్నాను. మీ ఆప్షనల్ అండి, ఒకటైతే 1 లేదా 1.5, 2 పెట్టుకోవచ్చు. నేనైతే 2 ఇంచులు అయితే పెట్టుకున్నాను. తర్వాత మనం పొడవు మార్కింగ్ చేయాలి, అంటే లెంత్ బారు, అంటే బార్ లెంత్ ఎక్కడ మార్కింగ్ చేయాలంటే జాయింట్ పీస్ వైపు అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఆది బ్లౌజ్ తీసుకుని, మన ఆది బ్లౌజ్ తీసుకున్న తర్వాత వెనక వీపు భాగం దగ్గర మనం 2 డాట్స్ కుట్టుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ దగ్గర 2 డాట్స్ కుట్టుకున్న దగ్గర నుంచి పట్టుకొని గూడు దగ్గర వరకు మడత వేసుకుని ఇప్పుడు టేప్ తీసుకుని ఇప్పుడు టేప్ సహాయంతో మనం లెంత్ కొలుచుకోవాలి. నాకైతే 13.5 ఇంచులు వచ్చింది. మీకు ఎంత బ్లౌజ్ పొడవు ఎంత పొడవు వస్తే అంత పొడవు పెట్టుకోవాలి. ఇప్పుడు 14 వస్తే 14, 14.5 వస్తే 14.5, అట్లా మీ ఆదిన బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి. నాకైతే 13.5 ఇంచులు అయితే వచ్చింది. ఆ 13.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పొడవు మార్కింగ్ పెట్టుకున్నా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు కుట్లు కోసం, ఎందుకంటే మనం గూడు దగ్గర మరి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ గూడు దగ్గర మళ్ళీ కుడతాం కదా, మరి ఖర్చుల కోసం వేసుకోవాలి. ఖచ్చితంగా ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు అన్ని పాయింట్స్ అయిపోయినాయి కదా, పొడవు మార్కింగ్ అయిపోయింది, లెంత్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక గూడు దగ్గర మీకు 2 అంటే 2 ఇంచులు పెట్టుకోవాలి, లేదా 2.5 ఉంటే 2.5 ఇంచులైనా పెట్టుకోవాలి. నాకైతే 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఒక్క జస్ట్ ఒక్క హాఫ్ ఇంచు ఒక పాయింట్ పెంచుకుంటే అది కుట్ల కోసం ఉంటుంది. 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని ఏ సైజు వరకైనా 3 ఇంచులు పెట్టాలి. నెక్కు 3 ఇంచులు, 2.5 ప్లస్ 3 5 ఇంచులు, 5.5 ఇంచులు. నాకైతే 5.5 ఇంచులు రెడీ అయ్యింది. కొంతమందికి 5 ఇంచులే రెడీ అవుతుంది, కొంతమందికి 6 ఇంచులైనా రెడీ అవుతుంది. నాకైతే 2.5 ఇంచులు అండ్ 3 ఇంచులు కలిపి 5.5 ఇంచులు రెడీ అయ్యింది. చూసారు కదా, ఏ సైజు వరకైనా 3 ఇంచులు పెట్టుకోవాలి. తర్వాత డౌను అంటే చంక డౌను, ఇది కొంతమందికి లావుగా ఉన్న వాళ్ళకి 6, 6.5 ఇంచులైనా పడుతుంది, లేక 5.5 ఇంచులు లేదా 5 ఇంచులైనా పడుతుంది మన సైజుని బట్టి. ఇప్పుడు మనమైతే 6 ఇంచులు పెడదాం. ఏ సైజు వరకైనా 6 ఇంచులు పర్ఫెక్ట్గా సరిపోతుంది. 6 ఇంచులు పెట్టుకుందాం. 6 ఇంచులు పెట్టుకుని ఒక మార్క్ డ్రా చేసేసుకుందాం. అర్థమైంది కదా? 6 ఇంచులు పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. పొడవు పెంచుకున్నాం కదా, ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒకటి 2 ఇంచులు ఎక్స్ట్రా ఆ మార్కింగ్ పొడిగించి మళ్ళీ అసలు మార్జిన్ ఉంది కదా 8.25, ఆ మార్కింగ్ కూడా పెరిగించి తర్వాత 6 ఇంచులు డౌన్ చేసుకున్న దాని పాయింట్ దగ్గరికి కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఆమ్ రౌండ్ 1.5 ఇంచులు పెట్టుకోవాలి. ఎవరికైనా ఆమ్ రౌండ్ 1.5 ఇంచులు సరిపోతుంది. ఈ ఆమ్ రౌండ్ 1.5 ఇంచుల దగ్గర ఒక పాయింట్ పెట్టుకుని ఒక చిన్నగా హాఫ్ మూన్ షేపు తీసుకుంటే సరిపోతుంది. దీనివల్ల మనకు మెజర్మెంట్స్ ఒక స్కేల్స్ అవి ఏమీ అవసరం లేదు. జస్ట్ మన చిన్న హాఫ్ మూన్ షేప్తో అయితే సరిపోతుంది. ఇప్పుడు నెక్ మార్కింగ్ అంటే మీ ఆది బ్లౌజ్ తీసుకుని మీ ఆది బ్లౌజు నెక్ ఎంత ఉంది అంత పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అసలు మార్కింగ్ దగ్గర ఒక మార్కింగు, ఖర్చుల కోసం పై వైపుకి ఒక మార్కింగు. చూసారు కదా.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా 3 డాట్స్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టాం కదా, అంటే 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాం కదా, మధ్యలో ఆ మార్కింగ్కి మనం ఒక డ్రా చేసేయాలి. డ్రా చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక షేప్ అనేది, రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఒక రౌండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత ఎవరికైనా రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, ఏ షేప్ కావాలనుకున్నా ఆ షేప్ని మనం తీసుకోవాలి. అంటే ఆ బాక్స్ల వరకే తీసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ అనేది ఎవరికైనా సరిపోతుంది. ఎందుకు ఇప్పుడు మీకు గూడు, కొంతమంది గూళ్ళు జారిపోతున్నట్లు అనిపిస్తున్నాయి అన్నారనుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచు తగ్గించేసుకోవాలి. అప్పుడు గూళ్ళు జారకుండా ఉంటాయి అన్నమాట. గూళ్ళు అనేవి జారకుండా ఉండడానికి నేను లోపల వైపు మార్క్ చేశాను, బయట వైపు కాదు, లోపల వైపు క్లాత్ని మనం తగ్గిస్తున్నాం అన్నమాట. గూళ్ళు అనేవి జారకుండా క్లాత్ని తగ్గిస్తున్నాం. ఇప్పుడు అక్కడ మార్కింగ్ చేసాం. కొంతమంది చంకలో టైట్ అయిపోయినట్లు అనిపిస్తున్నాయి, టైట్ పట్టేస్తున్నాయి అన్నారనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ నేను చంక దగ్గర పొడిగించి కొంచెం హాఫ్ ఇంచ్ పెంచుకున్న తర్వాత మనము ఎగ్జైట్మెంట్ లైన్లో, అంటే ఖర్చుల కోసం పొడిగించిన లైన్లో కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఏమైనా చంక టైట్ అనిపిస్తే అట్లా పెట్టుకోవాలి, ఏమైనా గూళ్ళు జారుతున్నట్లు అనిపిస్తే అట్లా హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. చూసారు కదా, హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఇక్కడ ఏమైనా చంక టైట్ అవుతున్నట్లయితే కొంచెం హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. చూసారు కదా ఎట్లా మార్కింగ్ చేసుకున్నామో. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ పెంచుకుంటే మనకి గూళ్ళు అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఇప్పుడు కటింగ్ చేసేసుకోవాలి. ఏ సైజు వరకైనా 6 ఇంచులు అనేది డౌన్ సరిపోతుంది చంక భాగం. చక్క మనం నెక్ రౌండ్ నుంచి చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. దీనివల్ల మనకి కష్టం అనేది ఏమి ఉండదు. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకుని చూస్తే మాత్రం చాలా ఈజీగా అర్థమైపోతుంది. నెక్ వైపు నుంచి మనం కటింగ్ చేసుకుందాం. నెక్ వైపు నుంచి కటింగ్ చేసుకుని ఇప్పుడు లోపల వైపుకి మనం తగ్గించుకున్నాం కదా గూళ్ళు జారకుండా, అక్కడ కటింగ్ చేసుకుని ఇప్పుడు క్రాస్గా హాఫ్ మూన్ షేప్ ఇచ్చాం కదా, హాఫ్ మూన్ షేప్ నుంచి స్లోగా కటింగ్ చేసేసుకున్న తర్వాత కొంచెం చంకల కోసం కొంచెం హాఫ్ ఇంచ్ పెంచాం కదా, అక్కడ వరకు మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో చూసారు కదా. ఫ్రంట్ పార్ట్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా క్లారిటీగా చెప్తాను. ఈరోజైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ అయితే నేర్చుకున్నాం. Thank you for watching. మీకు అర్థమైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా నేను ఇంకా వీడియోస్ని పోస్ట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. Thank you for watching. Please subscribe my channel.